కవిత్వశ్రీకన్దస్సుకృతపరిపాటీ కవిత్వశ్రీకన్దస్సుకృతపరిపాటీ హిమగిరేర్విధాత్రీ విశ్వేషాం విశ్వేషాం విషమశరవీరధ్వజపటీ సఖీ సఖీ కమ్పానద్యా పదహసితపాథోజయుగలీ పురాణీ పురాణీ పాయాన్న పురమథన సామ్రాజ్యపదవీ పురమథన సామ్రాజ్యపదవీ సామ్రాజ్యపదవీ. దరిద్రాణా మధ్యే దరిద్రాణా మధ్యే దరదళితతాపిञ्చసుషమా స్స్తనాభోగక్లాన్తాస్తరుణహరిణాఙ్కాఙ్కితకచాః హరాధీనా హరాధీనా నానావిబుధముకుటీచుంబితపదాః కదా కమ్పాతీరే కమ్పాతీరే కథయ విహరామో గిరిసుతే విహరామో గిరిసుతే. వరీవర్తు స్థేమా వరీవర్తు స్థేమా త్వయి మమ గిరాం దేవి మనసో నరీనర్తు ప్రౌఢా నరీనర్తు ప్రౌఢా వదనకమలే వాక్యలహరీ చరీచర్తు ప్రఙ్ఞాజనని జడిమానః పరజనే సరీసర్తు స్వైరం జనని జననీ మయి కామాక్షి మయి కామాక్షి కరుణా కరుణా.
క్షణాత్తే కామాక్షి క్షణాత్తే కామాక్షి భ్రమరసుషమా శిక్షణగురు కటాక్షవ్యాక్షేపో మమ భవతు మోక్షాయ విపదాం నరీనర్తు స్వైరం వచనలహరీ నిర్జరపురీ సరిద్వీచీనీచీకరణపటురాస్యే మమ సదా మమ సదా. పురస్తాన్మే భూయః పురస్తాన్మే భూయః ప్రశమనపరస్తాన్మమ రుజాం ప్రచారస్తే ప్రచారస్తే కంపాతటవిహృతి సంపాదినీ దృశోః ఇమాం యాచ్యామూరీ కురు సపది దూరీ కురుత్తమః పరీపాకం మత్కం సపది బుధలోకం సపది బుధలోకం చ నయమా సపది బుధలోకం చ నయమా.
కవిత్వశ్రీకన్దస్సుకృతపరిపాటీ హిమగిరేర్విధాత్రీ విశ్వేషాం విషమశరవీరధ్వజపటీ సఖీ కమ్పానద్యాః పదహ పదహసితపాథోజయుగలీ పురాణీ పాయాన్న పురమథనసామ్రాజ్యపదవీ. కవితా సంపదకు మూలకందము హిమగిరి పుణ్య పుణ్యపద్ధతి. లోకముల సృష్టించునది మన్మథ వీరుని పతాక కంపానదికి సఖి. పాదములచే అపహసింపబడిన కమలముల జంటగల పురాతన అయిన శివుని సామ్రాజ్య పదవియునైన అమ్మవారు మనలను కాపాడుగాక. దరిద్రాణా మధ్యే దర దరదళిత తాపించ సుషమా సంతా స్తనాభోగక్లాంతాస్తరుణహరిణాంకాంకితకచా. దరిద్రాణా మధ్యే దరదళితతాపించ సుషమా స్తనాభోగక్లాంతాస్తరుణ హరిణాంకాంకితకచా హరాధీనా నానా విబుధ ముకుటీ చుంబిత పదాః కదా కంపాతీరే కథయ విహరామో గిరిసుతే. సన్నని నడుము దాల్చిన వారమై, స్తనముల బరువుతో అలసిన వారమై, కొంచెము వికసించిన తమాల పుష్పముల కాంతి గలవారమై, బాలచంద్రుని కేశపాశముల దాల్చిన వారమై, పర హరాధీనులమై, అనేక దేవతా కిరీటములచే మొక్కబడిన పాదములు గలవారమై కంపానదీ తీరములను ఎప్పుడు విహరించదమో చెప్పుమమ్మా పార్వతి. వరీవర్తు స్థేమా త్వయి మమ గిరాం దేవి మనసో నరీనర్తు ప్రౌఢా వదన కమలే వాక్యలహరి చరీచర్తు ప్రజ్ఞాజనని జడిమానః పరజనే సరీసర్తు స్వైరం జనని మయి కామాక్షి కరుణా. వాగ్దేవి అయిన అమ్మవారి యందు నా మనస్సు వర్తించుగాక, నా ముఖమున వాక్ప్రవాహము నటించుగాక, నా శత్రువున జాడ్యము చరించుగాక, నాయందు అమ్మవారి కరుణ ప్రసరించుగాక. క్షణాత్తే కామాక్షి క్షణాత్తే కామాక్షి భ్రమర సుషమా శిక్షణ గురు కటాక్షవ్యాక్షేపో మమ భవతు మోక్షాయ విపదాం. నరీనర్తు స్వైరం వచనలహరీ నిర్జరపురీ సరిద్వీచీ నీచీకరణ పటురాస్యే మమ సదా. అమ్మవారి తుమ్మెదల కాంతి శిక్షణ గురువైన క్రీగంటి విలాసము క్షణకాలములో నా ఆపదలను పోగొట్టుగాక. అమరావతి నగరము ముందు ప్రవహించు ఆకాశగంగా తరంగ వేగమును చిన్నబుచ్చు వాక్ప్రవాహము నా ముఖమున ఎల్లప్పుడూ నర్తించుగాక. పురస్తాన్మే భూయ ప్రశమన పరస్తాన్మమరుజాం ప్రచారస్తే కంపాతట విహృతి సంపాదిని దృశో. ఇమాం యాంచామూరీ కురు సపది దూరీ కురు తమః పరిపాకం మత్కం సపది బుధలోకం చనయమాం. కంపానదీ తీరమున విహరించునో తల్లి, రోగబాధాశామకమైన నీ దృక్ప్రసారము నా ఎదుట మరల మరల కలుగుగాక. నా ఈ కోరికను అంగీకరించి వెంటనే నా తమోగుణ తీవ్రతను దూరమునర్చుము, నన్ను సుమనోలోకమున చేర్పుము. బుధలోకం అనగా దేవలోకమని మరో అర్థం ఉంది. దేవలోకమునకేగిన వారికి మరల పునరావృత్తి పుణ్యక్షయానంతరము కలుగుతుంది.
కావున జ్ఞాని అయిన మూక మహాకవి స్వర్గమును కోరియుండలేదేమో. బుధలోకమనగా విద్వల్లోకము, జ్ఞానిలోకము. జ్ఞానులకు బ్రహ్మాది లోకములకు పోవుట ఉండదు. అత్ర బ్రహ్మ సమశ్నుతే అను శృతిని అనుసరించి వారికి కైవల్యమే కలుగుతుంది. కైవల్యమునకు ఉపనిషత్తులలో ఆత్మలోకమును పర్యాయము కానవచ్చును. అది జ్ఞానికి లభించున్నది కావున బుధ శబ్దము జ్ఞానిని కూడా బోధించును. యా ఏతద్వైతత్ అని చెప్పినట్టు కఠోపనిషత్తులో య ప్రాణైస సంభవత్ అదితి దేవతామయి యా గుహాయాం ప్రవిశ్య తిష్టతి అంటాడు. ఏమిటా గుహ అన్న చోట వ్యాఖ్యానంలో బుద్ధి అనే గుహ అని చెప్పబడింది. దీని కొద్దిగా వివరణ ఇక్కడ కొద్దిగా కనిపిస్తుంది. అది జ్ఞానికి లభించున్నది కావున బుధ శబ్దము జ్ఞానిని కూడా బోధించును. కావున బుధలోక శబ్దం ఈ శ్లోకమున కైవల్యమునే బోధించి ఉండవచ్చును. లేక విద్యయా దేవలోక బృహదారణ్యక ఉపనిషత్తుకు వెళ్తే ఆ ఆ శృతిని అనుసరించి విద్య ఎనబడు ఉపాసన మార్చిన మహాకవికి దేవలోకము, అమ్మవారి లోకము, సాలోక్యముక్తి అని చెప్పబడిన లోకము కవిచే కోరబడి ఉండవచ్చును. సపది అనుటచే కవి ఈ మర్త్యలోకమున అజ్ఞాన బంధమును ఏ కొంతకాలమైనను సహింపలేకపోతున్నట్లు కనిపిస్తోంది.